భారత ప్రభుత్వం పెన్షన్ల కోసం జీవిత ధృవీకరణ పత్రాలు, లైఫ్ సర్టిఫికేట్ సమర్పణ పూర్తిగా డిజిటలైజ్ చేసింది. ఇకపై సీనియర్ సిటిజన్లు బ్యాంకులకు లేదా ప్రభుత్వ కార్యాలయాల్లో లైన్లలో నిలబడాల్సిన అవసరం లేదు. మొబైల్ ఫోన్ ద్వారా ఫేస్ స్కాన్ లేదా వేలిముద్ర ఉపయోగించి డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ను సులభంగా సమర్పించవచ్చు. ఇది సమయం ఆదా చేస్తూ పెన్షన్ కొనసాగింపును సులువు చేస్తుంది. ప్రతి సంవత్సరం నవంబర్ 1 నుంచి 30 వరకు లైఫ్ సర్టిఫికేట్ సమర్పణ తప్పనిసరి. 2025లో కూడా ఈ గడువు వర్తిస్తుంది. సమయానికి సమర్పించకపోతే పెన్షన్ చెల్లింపులు తాత్కాలికంగా నిలిచిపోతాయి. ఈ డిజిటల్ మార్పు సీనియర్లకు భారం తగ్గిస్తుంది. డిజిటల్ ప్రక్రియ ప్రారంభించడానికి జీవన్ ప్రమాణ్ మరియు ఆధార్ ఫేస్ ఆర్డి యాప్లు డౌన్లోడ్ చేసుకోండి. ఆధార్ ఫేస్ ఆర్డీలో ఫేస్ స్కాన్ చేసి, జీవన ప్రయాణ్లో ఆధార్ నంబర్, మొబైల్ ఎంటర్ చేసి ఓటీపీ ధృవీకరణ చేయండి. మొబైల్ కెమెరాతో ఫోటో తీసి సమర్పించండి. విజయవంతమైన సర్టిఫికేట్ ఐడి మరియు పీపీఓతో డౌన్లోడ్ లింక్ వస్తుంది.